ఉన్నప్పుడు ప్రజాసేవ పదవి దిగిపోయినా నాకేం నాయపర్వ పట్టికీ అనేది కాదు పదవీలో ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండాల్సిందే ప్రజలకు సేవ సేవ చేయాల్సిందే ఎందుకంటే మనల్ని ఒకసారి ప్రజలు నమ్మి నాయకం చేసి ఒకసారి ఎంపీటీసీ అని వచ్చింది ఇంకా ఇరవై ఎన్ని నాయకులు కూడా మాజీ ఎంపీటీసీ అని పిలుస్తారు ఒకసారి సర్పంచ్ అయిన ఇరవై సంవత్సరాల నాయకులు కూడా మాజీ సర్పంచ్ అని పిలుస్తారు నాయకునికి ఒక మంచి పేరు అది ఆ పేరు వచ్చినప్పుడు మనం పదివి అయిపోయింది కదా ఇంక నాకేంది నేను అయిపోయినా పదవి అయిపోయింది నేను ఇంత కూర్చుంటాను పదిన్నర రోజు చేసిన నాకేం పని అంటే కాదు పదవి అయిపోయినా పదవి ఉన్నా పదవి ఉన్నట్టే ప్రజల్లో సేవ చేయడం ముఖ్యం నాయకుడి యొక్క లక్షణం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పదివి అయిపోయింది కదా విరఫన అయిపోయింది నాకేం అవసరం లేదు అనుకున్నట్టు అనుకోకుండా పబ్లిక్లో ఉండి పని చేయాల్సిందిగా మేము ఈ పదవిలను నాయకులందరినీ కోరడం జరుగుతుంది నమస్కారం ముందు కూడా ఇంకా ఉన్నతమైన పదవులు మరి అధిఫ్ అధిగమించాలని ఆశిస్తూ తెలియజేస్తూ ఇంతకు చాలామంది సోదరులు చెప్పడం జరిగింది పదవి ఒకసారి తీసుకున్న తర్వాత మరి విరమణ అవుతుంది విరమణ తర్వాత ప్రజలకు దూరంగా ఉండడం కాకుండా పదవులు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజాసేవకు ఉండాలని చాలామంది ఆకాంక్షించడం జరిగింది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చాలా వరకు మహిళలే వస్తుంటారు వివిధ రిజర్వేషన్ల ద్వారా అనుకోకుండా మరి పదవులు పొందడం జరుగుతుంది రాజకీయ పదవి రావడం అంటే అది పూర్వజన్మ సుకృతం ఉండాలి అంద అందరికీ ఆ యోగం ఉండదు ఆ యోగంతో ఒకసారి మరి నాయకురాలుగా ఎదిగిన తర్వాత తప్పకుండా మళ్ళీ కూడా వాళ్ళు ప్రజాసేవలో ఉండాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మహిళల సంఖ్య వాళ్ళు ఐదు సంవత్సరాలు పదవి చేపట్టి విరమణ జరగగానే వాళ్ళు కనుమరుగైపోతున్నారు నేను మొట్టమొదటి మండల వ్యవస్థ ఏర్పడ్డ మొదటి ఎన్నికల్లోనే నేను కూడా ఎంపీటీసీగా పోటీ చేసి గెలవడం జరిగింది నాతో పాటు ఈ ఈ ముప్పై సంవత్సరాలలో ఎంతోమంది మంది మహిళలను ఎన్నో పదవులలో చూడడం జరిగింది పెద్ద పెద్ద ఎమ్మెల్యే ఎంపీ లెవెల్ ఉన్నవాళ్ళు తప్ప మిగతా ఈ జిల్లా పరిషత్లో కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ సర్పంచ్లు కానీ అందరూ ఐదు సంవత్సరాల కాలం తర్వాత కనుమరుగవుతున్నారు అలా కాకుండా ఇంతకుముందు చాలామంది సోదరులు సూచించినట్టుగా సరోబా నరేందర్ రెడ్డి గారిని కూడా చూసుకుంటాం వారు ఐదు సంవత్సరాలు ఇంత బాగా మరి వారి పదవి నెరవేర్చి ఇంతమంది గుండెల్లో వారి స్థానం సంపాదించుకున్నారు కాబట్టి మున్ముందు కూడా వారు ప్రజాసేవలోనే ఉండాలి ఇంక ముందు కూడా ఎన్నో పదవులు వారికి తప్పకుండా వస్తాయని నేను వారిని సూచిస్తూ ప్రజాసేవలో కొనసాగాలని వారి మరెన్నో ఉన్నత పదవులను వారు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ సంక్షేమ పథకాలను ప్రజల్లోపలికి తీసుకువెళ్ళి ప్రభుత్వం యొక్క అభివృద్ధికి కృషి చేస్తూ మరియు మండల అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా వారి యొక్క సహాయ సహకారాలకు వాళ్ళ కష్ట నష్టాల్లో పాల్పంచుకుంటూ మండల అభివృద్ధికి కృషి చేసిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞ అంకిత భావంతో పనిచేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇదే ప్రజా ప్రజాక్షేత్రంలో నిజంగా ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ఇది ఈ రాజకీయ వ్యవస్థలో పదవి విరమణ అనేది ఏమి ఉండదు మనం ఉన్నంతకాలం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం కాబట్టి మీరు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఇంకా ఉన్నత పదవులను ఆధారించాలని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరి ఇంకా రాబోయే రిటైర్మెంట్ చాలా మంది కూడా చాలా మండలాలలో కూడా అడిగారు కానీ నేను ఒక వెల్దొరికి మండలికి వచ్చిన కోర్స్తో నేను వెల్దురు మండలికి వచ్చినా పది సంవత్సరాలలో ఎమ్మెల్యేగా ఏ మండలి కూడా తిరగాలే ఎక్కువ సార్లు కూడా వెల్పుకే రావడం జరిగింది చాలా వరకు కూడా సంతృప్తికరంగా ఉన్నది పది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మరి చాలా సంతృప్తి కూడా చెందినం చాలా సంతోషం ఎవ్వరం కూడా భయపడవలసిన అవసరం లేదు ప్రతి ఒక్కరూ కూడా ఎక్స్ ఏదైతే మాజీ అయితే మరి శాశ్వతంగా ఉంటుంది దళాలు తల్లి వరకు కూడా చనిపోయే వరకు కూడా దీన్ని ఎవరు తీసేటోట్లేదు ఎవరికి అధికారే ఒక భారతదేశ స్వాతంత్ర పౌన్కే ఉంటుంది మాజీలకే ఉంటుంది కూడా అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు రాజకీయాలలో ఒడిదోట్లు వస్తే ఐదు సంవత్సరాలు కానీ రాజకీయాలలో ఎప్పుడైనా అనుకుంటాం గొడవ మీద ఎంతనో మరి పదవి కూడా అంత అనేది కూడా ఉంటుంది కనుక సరిగా దాన్ని పట్టుకొని ఎలా ఉంటే శాశ్వతంగా ఉంటాం మా దగ్గర విఠలరెడ్డి సార్ ఉండే ఎమ్మెల్యే జగన్నాథరావు కూడా ఎమ్మెల్యే ఉంటుండ్రు జగన్నాథరావు ఎమ్మెల్యే అనకపోదు విఠలరెడ్డి సార్ని ఎమ్మెల్యే అంటారు ఎందుకంటే రోజు దినం ప్రతి దినం ప్రజలలో ఉంటుండే కనుక ఎమ్మెల్యే సహ అట్లా రాజకీయాలలో ఎవరెమ్మే కానీ మరి మాజీలు అనేది శాశ్వతమైన పోస్టు కనుక శాశ్వతంగా మనకు శాస్త్ర ఉన్నంత వరకు కూడా సాధ్యమైనంత వరకు మనం ప్రజలలో నిమగ్నం అయి ఉంటేనే మనకు కూడా మరి మనకు అయిపోయింది మన టైం అయిపోయింది మనం రెస్ట్ తీసుకుందాం మనం వింటామంటే అది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది కనుక మరి ఆ విధంగా ఎవరి నిర్ణయం వాళ్ళకు ఉంటుంది సాధ్యమైనంత వరకు రాజకీయాలలో ఉన్నాం కనుక మరి ఉన్నంత వరకు పోరాటం చేస్తుండే మంచిది చాలా సంతోషం మనం అందరం కూడా ఈ సమావేశానికి వచ్చినాం చాలా వరకు కూడా సాధ్యమైనంత వరకు ఎంత చేసినా ఎండ్ అనేది ఉండదు రాజకీయాలలో ఎండ్ ఉండదు నాకు ఆ శ్రద్ధ ఉంది ఇంట్రెస్ట్ ఉంది తిరిగిన కాబట్టి అవన్నీ తెలిసినాయి అదే మీరు ఈరోజు మీరు పదవి విరమణ విషయం వచ్చినప్పుడు పెద్దలు అందరి మాట్లాడిన విషయాలు గుర్తుకొస్తే నాకు గుర్తొస్తున్నాయి పదవి విరమణ అనేది ఉండదు రాజకీయాలకు ఇంతకుముందు అయిపోయింది నేను రిటైర్డ్ అయిపోయినాన్ని రాజకీయాలలో ప్రజాసేవ సేవ చేయాలనుకునే వరకు ఎవరికి విరమణ ఉండదు ఎక్స్ అనేది కేవలం పదవి అంతే కానీ రాజకీయాల్లో విరమణ ఉండదు ఇంతకుముందు ప్రోటోకాల్ విషయాలు కూడా మాట్లాడారు అంతా ప్రోటోకాల్ విషయంలో ఎవరికి ప్రోటోకాల్లో మాకు పెద్దరికం రావాలని ఎవరూ కొట్లాడట్లేదు ప్రజలు మనం అన్ని పక్షాలను భాగస్వామ్యం చేసినప్పుడే అభివృద్ధి సాధిస్తాం ఇవాళ ఒక మనిషికి పిలిచి పక్కన కూర్చునే పెట్టుకుంటే ఎవరికి కిరీటం తగ్గదు ఎవరి అధికారం పోదు వాళ్ళకి సహకారంతో వాళ్ళక పక్షము ప్రతిపక్షం అందరు కలిసి చేతులు జోడించి నియోజకవర్గంలో ఉన్న సమస్యలను పార్టీలకు అతీతంగా రేపు సంక్షేమ పథకాలు కూడా వస్తున్నాయి రేపు సంక్షేమ పథకాల్లో అర్హులైన బీఆర్ఎస్ వ్యక్తులకు మనం చేయమా ఖచ్చితంగా చేస్తాం ఎందుకంటే ఇంకా అక్కడ ఆ పేదరికం నిలబడుతుంటుంది ఆ అవసరం నిలబడుతుంటుంది మరి అవసరం తీర్చి తీర్చన్నాడు మన నాయకులుగా ఫెయిల్ అవుతాం కాబట్టి మనిషి పదవి రాకపోయినా సరే కానీ జీవితంలో ఆయన పదవులు రాకపోయినా ఆయన ఒక నాయకులుగా నిలబడ్డాడు అనే పేరు వస్తే చాలా మనకి కాబట్టి ఇందరికొకడే వచ్చిన పదవులు అనేవి వస్తాయి రావు కొన్ని ఎన్నో సందర్భాలు ఉంటాయి నా విషయం తెలుసుకుని నా టికెట్ వచ్చే సమయంలో నర్సాపూర్కి టికెట్లు బీసీలకు ఇవ్వాలనే అంశం ముందరికి వచ్చింది చెప్పండి మా రోజు బీసీలకే ప్రాధాన్యత ఇచ్చి బీసీలకు అకామిడేట్ అయితే లేదు బీసీలకు ఇవ్వాలంటే నాకు టికెట్ రాకపోయేది నాకు నిలబడే అవకాశం రాకపోయేది ఖచ్చితంగా ఈ సీటు మనదే అనే ఆలోచన నుంచి మనం బయట రామా ఈరోజు అందరికీ కూడా ఎత్తున ఈ వేదిక మీద కూడా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలో పనిచేస్తున్నటువంటి నాతో సమానంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అందరూ ఇంక్లూడింగ్ ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు వీళ్ళలో ఎవరికి పదవి వచ్చినా నేను మనస్ఫూర్తిగా సవాల్ తీస్తాను ఎందుకంటే రోజు నేను కొనుక్కోవచ్చు చాలా సంతోషకరమైన విషయం ఎంపీపీగా కావాలంటే ఎన్నో మనము మంచి పనులు చేస్తేనే ఆ ఎంపీపీగా మనకు వరిస్తారు కాబట్టి విజయవంతంగా ఐదు సంవత్సరాలు జరుపుకున్న స్వరూప నరేంద్ర రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన వైసీపీ గారికి మరియు ఎంపీటీసీలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను కంగ్రాజులేషన్ తెలియజేస్తున్నాను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను చాలా మంది అంటే గానే ఉండి ఇన్ఛార్జ్ గానే ఉండి ఆ విధంగానే జరుగుతుంది కొంతమంది నోరికి ఏదో అది మాట్లాడుతుంటారు కానీ నేను ఏమి జరుగుతుందో వాస్తవాలే మాట్లాడతాం ప్రజల కోసానికి మనకు ప్రజల జవాబుదారత ఉంటాం ఈ ప్రాంతానికి ఉంటాం తప్ప ఎవరికి జవా మేము ప్రజల పక్షాన్ని వాడతాం తర్వాత అధికారంలో ఉన్న అధికారం లేకపోయినా ప్రజల పక్షాన్ని ఉంటాం ఈ ప్రాంతం పక్షం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి నిరంతరంగా ఇంచాలి అందరి ఆశీర్వాదంతో మరొకసారి తర్వాత మీరు ఇట్లాంటి అవకాశం ఇస్తే ఇప్పుడు మనం మా ఇంతకుముందు మాకు ఇష్టాన్ని అంటుండు మేము ఇది లాస్ట్ మీటింగ్ అంటే ఈ లాస్ట్ మీటింగ్ కానీ మనం చాలా కూడా తర్వాత తాలూకా పోస్టులు చేయాలి మండల పోస్టులు చేయాలి ఎంపీటీసీలు కావచ్చు కాకపోతే మనకి ఏంటంటే అప్పట్ల అయిపోయిందంటే కొత్త చిక్షగా అయింది మండలాలు కూడా తర్వాత ఎక్కడ ఏవి విలేజ్లు ఉండాలి మన ప్రజా పాలనలో ఖచ్చితంగా మండలాలు అయితేనేమి ప్రజలకు ఏది ఉపయోగకరం ఉంటుందో ఆ ఉపయోగకరంగా ఉండే విధంగానే ప్రజా పాలన కొనసాగుతూ అదే విధంగా మనం ముందుకు పోదాం అందుకోసానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టిన మా ఎంపీపీ గారికి మా నరేంద్ర గారికి అదనంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గారికి అందరికి కూడా తర్వాత ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ ఎంపీ సభ్యులకు అలాగే తాజా మాజీ అయిన సర్పంచ్లకు పత్రికా మిత్రులకు గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలకు గౌరవ సెక్రటరీలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఐదు సంవత్సరాలు చూస్తుండగా నేను కలిసిపోయింది చాలా ఈజీగా ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాలలో ప్రతి ఒక్కరికి ఆత్మీయ అనుబంధం ఉంది ఒక్కొక్క ఎన్పిటీస్ తోటి నాకు ఆత్మీయ అనుబంధం ఉంది ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరగకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేసేందుకు నేను చాలా సంతోషంగా గౌరవపడుతున్నాను నేను మా తండ్రి దివంగత ప్రతాప్ రెడ్డి గారు పదమూడు సంవత్సరాల సర్పంచ్ పథవకాలను చేసిండు ఆయనను చూస్తూ పెరిగిన కాబట్టి నాకు కూడా రాజకీయంగా ప్రజలతో ఉండాలనే కోరికతోటి రాజకీయాలు రావడం జరిగింది నా గురువు నా పితృ సమానులు గౌరవ మదన్ రెడ్డి గారు నా ఇన్స్పైర్ ఏంటంటే రాజనడి గారు ఎందుకంటే పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోటి మమేకమై ఎప్పుడు ప్రజలతోటి ఉన్నటువంటి కాబట్టి తన చూసుకుంటూ ఈ మధ్యన చాలా సంతోషపడుతుంది ప్రజలు అసలు ఎప్పుడు ఇతర ఎప్పుడు ఇంటికి బదులు ప్రతి రోజు ప్రజలనే ఉంటుంది కాబట్టి ఆయన ఇన్స్పైర్ పత్రిక చూసేసరికి ప్రతి కార్యక్రమాన్ని మేమేమి చేసినా ప్రతి కార్యక్రమాన్ని ప్రజల మృతి ఉపయోగించి పనిచేసిన నా పత్రికా మిత్రులకు నేను అందరికీ ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను కృతజ్ఞతలు రాబోయే రోజులలో కూడా ఉమ్మడి రెండు మండలాల్లో ఏదైతే ఉందో గౌరవ సర్పంచ్లకు సర్పంచ్లు కూడా నాకు అప్పట్లో చాలా హెల్ప్గా ఉండే ఎక్కడ పోయినా సెక్రటరీలు మంచి స్వాగతించు ఆప్యాయంగా పలకరించరు అలాగే ఈ బంధము సరే పార్టీలకు ఖచ్చితంగా పనిచేసాం ఎప్పుడైనా కానీ అదేవిధంగా ఈ బంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే రాబోయే రోజులలో కూడా ఏదో పదవి అయిపోయిందనే కాకుండా ప్రతి ఒక్కరితోటి ఆప్యాయంగా ఉండు రేపు పదవి అయిపోయినా కానీ ప్రజాక్షేత్రంలో ఉండి ఇదే ఆప్యాయంగా నన్ను ఇదే ఆప్యాయాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ వంచి నమస్కరిస్తున్నాను పాల్పంచుకోవడానికి మమ్మల్ని ఎంతో సాధారణంగా ఆహ్వానించినటువంటి ప్రతి సర్పంచ్కి కానీ మరియు ప్రతి కార్యదర్శి కానీ గ్రామాల్లో ప్రతి ప్రజాప్రతినిధులు కానీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా గౌరవ ఎంపీటీసీలు కూడా మాకు ఈ ఐదు సంవత్సరాలు మాతోటిగా ఎంతో నీడగా ఉంటూ మాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు మాకు ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి ఆత్మీయంగా మేము ఒక పార్టీ అనే విధంగా ఈ పార్టీ ఆ పార్టీ అనే విధంగా ఎప్పుడు కూడా సంబోధించలేదు అందరం కూడా ఆత్మీయంగా మేము అన్నదమ్ముల్లాగా ఒక ఆర్మీలాగా ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మేము వెళ్ళినా కానీ అందరూ కూడా ఆత్మీయంగా పలకరించడం కానీ అభివృద్ధి కార్యక్రమంలో అందరం కూడా మేము చాలా సంతోషంగా పాల్పరచుకోవడం జరిగింది అదేవిధంగా మా రాజకీయ జీవితానికి వస్తే మా వారికి చాలా వాళ్ళ చూసి గౌరవ సర్ సర్పంచ్గా తను రెండుసార్లు ఒకసారి ఎన్నికల్లో వెళ్ళిపోవడం తర్వాత ఇనానమస్గా ఇంకోసారి రావడం అనేది చాలా రాజకీయంగా తను చిన్నప్పటి నుంచి ఆ రాజకీయ వాళ్ళకు సేవలు చేయడం ఊర్లో ఏ వరకు ఏ వ్యక్తికి కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు తను ముందుండి సమస్యను తీర్చడంలోనే మా మా కూడా డబ్బుల విషయంలో ఎప్పుడు కూడా నాకు ఇంత డబ్బు సంపాదించుకోవాలి ఈ ఊరి మీద నేను సాధించుకోవాలనే విధంగా తను ఎప్పుడు లేడు ప్రజలలో పేరు తెచ్చుకునే విధంగా తాను ముందుకొచ్చి పదిహేను పదమూడు సంవత్సరాలు చేశాడు కాబట్టి ఆ పెంపకంలో పెరిగినందుకు తనకు కూడా ఎవరికి సమస్య ఉన్నా ముందుండాలనే విధంగా ముందుంటాడు కాబట్టి నేను చూసిన వరకు మా ఇద్దరి ప్రయాణంలో కూడా మేమిద్దరం కలిసి ప్రయాణంలో మాకు ఎన్నో సమస్యలు మేము చిన్న ఇందు నుంచే పైకి వచ్చాము ఆ విధంగా ఆయన ఎన్నో వ్యాపారాలు చేశారు ఆ వ్యాపారాల్లో వచ్చే ఫోన్లకు తాను ఇరిటేట్ అయి అవుతుండే కానీ మా ఎంపీపీ ఫైవ్ ఇయర్స్లో మాత్రం ఏ వ్యక్తి నుంచి కూడా ఏ సమస్యకు ఏ నైట్ ఏ పది గంటల రాత్రి పన్నెండు గంటల రాత్రి ఒంటి గంటకు కూడా మాకు ఫోన్ కాల్స్ వస్తుంటాయి దానికి దానికి తాను తన ఎంతో మనస్సు పూర్తిగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఎంత సంతోషంగా తాను రా ఒక వ్యక్తికి సేవ చేయాలనుకుంటే ఇంత టైము ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు ఒక ఫోన్కు కూడా రాజకీయ తన తన వ్యాపారానికి ఇరిటేట్ అవ్వడం చూసినా కానీ రాజకీయ పరంగా ఈ ముప్పై గ్రామాలలో నుంచి వచ్చిన ఫోన్లకు ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు తనకు చాలా ఈ ప్రజా సమస్యలను తీర్చడం అనేది ముందుండి ప్రజలలో ఉండాలనే ఆసక్తి ఎప్పటికీ ఉంటుంది మేము ఎప్పుడు కూడా ఇంకా ఈ పదవీకాలం అయిపోయిన తర్వాత

నై జుడండి నై జుడండి నై జుడండి ಕೊ ಜರಗೋಸ್ ಜರಗೋಣ ಕೊರಲಿ ಮನಗಂಡ

ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి